ఓవైపు ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తంగా మారుతూ ఉంటే కరువు సీమను మాత్రం వరుణుడు కరుణించటం లేదు. ముఖం చాటేసిన వరుణుడి జాడ కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతపురం జిల్లా ఉరవకొండకు చెందిన యువకులు. విత్తనాలు వేయడానికి సమయం ముగిసిపోతున్నా సీమలో అడపాదడపా వానలే తప్ప అదునుకు సరిపడ చినుకుజాడ లేకుండా పోయింది. దీంతో వర్షం కోసం అన్నదాతలు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇక ఆ దేవుడు కరుణిస్తే తప్ప వరుణుడు కిందకి దిగిరాడని భావించిన ఉరవకొండ ప్రజలు పట్టణంలోని ఏడవ వార్డులో జమ్మి అంకాలమ్మ సెమీ వృక్షానికి నాగుల కట్టకు తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రకారం వర్షం కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందులో భాగంగా జమ్మి అంకాలమ్మ ఆలయం ఎదురుగా కొత్త కుండను జొన్నలపై ఉంచి అందులో నీటిని నింపి పసుపు, కుంకుమ, పూలను వేసి చుట్టూ ప్రదక్షిణాలు చేశారు. కుండలతో జలం తీసుకొచ్చి దేవుడికి అభిషేకించారు. నూటెనిమిది కొబ్బరికాయలు కొట్టి నూటెనిమిది నిమ్మకాయలతో మాలను వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తొమ్మిది మంది కన్నె పిల్లలకు దేవాలయ ప్రాంగణంలో కూర్చోపెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజలు చేశారు. తర్వాత జొన్నలను చిన్నటి వృత్తాకారంలో ఉంచి దానిపై కొబ్బరికాయల్ని ఉంచారు. వర్షం రావాలని కోరుతూ సంకల్పం తీసుకున్న యువకుడు మెల్లగా ఆ టెంకాయ మీద కూర్చుని చుట్టూ గిరగిరా తిరిగాడు. అలా తిరిగితే ఆ జమ్మి అంకాలమ్మ అనుగ్రహంతో వర్షం తప్పకుండా కురుస్తుందని వారి నమ్మకం.